ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత విజ్ఞానయోగము. అర్జున, నాయందు ఆసక్తి కలిగి ఆ ఆసక్తి కలిగినటువంటి మనస్సు ఉండి నన్నే ఆశ్రయించి ఆ యోగమునందు ఆచరణ అనేది సల్పుచూ ఉన్నటువంటి వారు ఎటువంటి సంశయము లేకుండా సంపూర్ణంగా నన్ను ఏ విధంగా తెలుసుకోగలగలవో ఆ పద్ధతిని గురించి తెలియజేస్తాను. అంటే భగవంతుని గురించి తెలుసుకొనినటువంటి వారు జనులు చాలా తక్కువ మందే ఉంటారు. అందులో కూడా ఏ విధమైనటువంటి సంశయాలు లేకుండా, సందేహాలు ఉత్పన్నం కాకుండా సంపూర్ణంగా తెలుసుకునేటువంటి వారు ఇంకా కూడా చాలా తక్కువలో తక్కువ. ఆ ప్రకారంగానే భగవంతుని తెలుసుకోవాలి అన్నట్లయితే మొట్టమొదట మూడు రకాలైనటువంటి అర్హతలు అంటే యోగ్యతలు కలిగి ఉండాలి. అవి ఏమిటి? భగవంతుని పట్లే మనసు ఆసక్తమై ఉండాలి. భగవంతున్నే సర్వే సర్వత్రా ఆశ్రయించుకొని ఉండాలి. భగవంతుని యొక్క ప్రాప్తి, భగవద్ దర్శనం జరగడం కోసం ధ్యానము మొదలైనటువంటి యోగాలను కూడా అభ్యాసం చేయాలి. మనస్సు అనేటువంటిది ఎలాంటిది అంటే వేసేటువంటి ఒక లైటు వంటిది. ఆ లైట్లో ఏది గోచరమవుతుందో, ఎటువైపు మళ్ళితే అటువైపు ఉన్నటువంటి వస్తువులు కనబడినట్లుగానే మనస్సు దృశ్యం వైపుకు తిప్పామా దృశ్య పదార్థాలే కనిపిస్తాయి. అంతర్ముఖంగా మళ్ళించామా ఆత్మ వస్తువైన భగవంతుడు కనపడతాడు. అంటే దేని ఎందు గనక చిత్తము తీవ్రతరమైనటువంటి ఆసక్తి కలిగి అంటి ఉంటుందో దానిని గురించే కదా నిరంతరము ఎల్లవేళలా ఆ తత్వాన్ని గురించే. అంటే భౌతికమైన పారమార్థికమైనటువంటి ఏదైనా సరే నిరంతరం కూడా దానిని గురించే చింతిస్తూ ఉంటుంది చిత్తము దేని పట్ల ఆసక్తి కలిగి ఉంటుందో దానిని.
అదే అజ్ఞానుల మనస్సు అయితే ఈ యొక్క ప్రాపంచిక సంబంధమైనటువంటి అస్థిర వస్తుతతి అయినటువంటి శబ్ద స్పర్శ రూపరసగంధాలు అనేటువంటి విషయాల పట్లే ఆసక్తి చూపెడుతూ ఉంటారు కాబట్టి, వానిని గురించే చింతిస్తూ ఉంటారు కాబట్టి సత్యమైన నిత్యమైన శాశ్వతమైన పరమాత్మ వస్తువును గురించి తెలియజాలకుండా ఉంటారు. అదే విఘ్నులైనటువంటి వారు పరమాత్మ తత్వాన్ని అంటి ఉండి పరమాత్మనే ఆశ్రయించినటువంటి వారైతే తమ మనస్సుని భగవద్ఉన్ముఖం చేస్తారు. అంటే భగవంతుని వైపు మళ్ళిస్తారు. భగవంతుని యొక్క తత్వం అంటే భగవంతుని యొక్క తత్వము శాశ్వతమైనది అనే విషయాన్ని గురించి అనుభూతం చేసుకుంటారు. ఆ అనుభూతము అనుభవ సిద్ధి ఎప్పుడైతే గడించారో పరమానందాన్ని అనుభవిస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా జ్ఞానులలాగానే పరమాత్మ తత్వాన్ని పొందినటువంటి వారు జ్ఞానులు విజ్ఞానులు కదా. అటువంటి జ్ఞానుల్లాగానే శాశ్వతమైన పరమాత్మనే ఆశ్రయించాలి. కానీ అస్వరమైన అస్థిరమైన వచ్చిపోయేటువంటి స్థితి కలిగి ఉన్న మార్పులకు లోనయ్యేటువంటి ప్రాపంచిక సంబంధమైన పదార్థాలనైతే కాదు కదా. అంటే క్షణము కనపడి మరు క్షణములో మాయమయ్యే ఈ దృశ్యమాన వస్తు పదార్థాలన్నీ కూడా వాటిని నమ్ముకున్నటువంటి నమ్ముకొని వాటిని ఆశ్రయించినట్లయితే ఆ జీవుడు ఇక శరీరాలు మొదలుకొని శరీరం పోయేటంత వరకు కూడా, మళ్ళీ శరీరం పోయినా కూడా మరొక శరీరాన్ని ధరించుకొని ఈ విధంగా జననము మరణము చా పుట్టుక చావు అనేటువంటి భవనాశ స్థితులనే అనుసరిస్తూ అనుభవిస్తూ ఉంటాడు. అటువంటి ఆ పుట్టుక చావు మధ్యలో ఉండేటువంటి సుఖాన్ని ఆశ్రయి ఆశించి దుఃఖాన్ని పొందేటువంటి మహాప్రమాదాలను ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టే మనకి ఇక్కడ ఏ పదాలను ఉపయోగించారు అంటే మయ్యాసక్త మనాహ మదాశ్రయ అనేటువంటిది, యుంజన్మదాశ్రయ అనేటువంటి పదాలను భగవంతుని యొక్క ఆశ్రయమే కదా ఇక్కడ ప్రోత్సహించబడింది. అంటే నన్నే ఆశ్రయించు, నా గురించే తెలుసుకో, నా యందే ఆసక్తి కలిగి ఉండు. అసలు నేను అంటే పరమాత్మ స్వరూపము, శాశ్వతమైన పరమాత్మ స్వరూపం ఏదైతే ఉంటుందో అదే నేను అనే తత్వాన్ని గురించి నీవు చింతించు. ఆ ప్రకారమే భగవంతుణ్ణే ఆశ్రయించు, భగవంతుని పట్లే ఆసక్తి కలుగు కలిగి ఉండు అనే కదా ప్రోత్సహించడం అనేది జరుగుతూ ఉన్నది. ఏ విధంగా అంటే నాయందు ఆసక్తమైనటువంటి మనసు కలిగి నన్నే ఆశ్రయించుకొని ఈ యొక్క ధ్యాన యోగము అనేటువంటిది అభ్యాసము చేస్తూ చేస్తూ నన్ను ఎలా తెలుసుకోగలుగుతావు? ప్రతి ఒక్క నేను ఎందు కూడా ప్రతి ఒక్కరూ కూడా నన్ను నేను అనేటువంటి సంబోధననే చేసుకుంటూ ఉంటాం. నేను అంటే సర్వము వ్యాపించి ఉన్నటువంటి ఏ పరమాత్మ వస్తువు అయితే ఉన్నదో అదే నేను.
ఈ ఇంద్రియ సంఘాతమైనటువంటి జడ పదార్థ రూపంలో ఉన్న పాంచభౌతిక రూపమైనటువంటి పాంచభౌతిక నిర్మితమైన ప్రకృతి జన్యమైన పదార్థము దేహము కానే కాదు అనేటువంటి విషయాన్ని వాడు తత్వ విచారణాపూర్వకంగా మాత్రమే తెలుసుకోగలుగుతాడు. కాబట్టి ఇక్కడ నాయందు ఆసక్తమైన నేను ఎవరిని? పరమాత్మ స్వరూపాన్ని. నాయందు నేను ఆసక్తమై ఉండాలి. ఆసక్తమయ్యేటువంటి మనసు శుద్ధమైన మైన శుద్ధమైనటువంటి స్వచ్ఛమైన మనసు కలిగి ఉండాలి. నేను నన్నే ఆశ్రయించాలి. ఎందుకు? నేను పరమాత్మ స్వరూపాన్ని, నా స్వరూపమునందు నేను స్థిరంగా నిలబడి ఉండాలి. అటువంటి నన్ను నేనే ఆశ్రయించి, అక్కడ నేను అంటే పరమాత్మ స్వరూపమే కదా. ఆ ధ్యాన యోగమునందు అభ్యాసం చేస్తూ నన్ను ఎలాగా తెలుసుకుంటున్నావో అది చెప్పడం జ్ఞానయోగానికి, భక్తి యోగానికి ధ్యాన యోగము కూడా సహాయభూతాలుగా ఉండగలుగుతాయి అనే కదా తెలుస్తూ ఉన్నది. ఇంకా కూడా మరి కొంతమంది ఏమని అడుగుతూ ఉంటారు అంటే, మాకు భగవతత్వము అనేటువంటిది తెలియడం లేదే అనేటువంటి విషయం, అసలు భగవంతుడంటే ఏమిటి, భగవంతుని యొక్క తత్వము అని చెప్తూ ఉన్నారు, అది ఏమిటి అని కొందరు అడుగుతూ ఉంటారు. దానికైతే ఈ పరమాత్మ సమాధానం ఇచ్చివేశారు. ఎలాగంటే దైవమునందే ఆసక్తమైన చిత్తము కలిగి ఉండటము, దైవాన్ని ఆశ్రయించటము, ధ్యానము మొదలైనటువంటి యోగాలను అభ్యాసము చేయడము అనే యోగ్యతలు కలిగినటువంటి వానికి దైవం యొక్క విజ్ఞానము, దైవం యొక్క అనుభూతి కలుగుతుంది అని కదా ఇక్కడ మనకి సూచించబడింది అనే చెబుతూ, అసలు దైవ దర్శనము అనేటువంటిది ఎలా జరుగుతున్నది అంటే దాని గురించి మనం ఇక్కడ ఒక చిన్న సాదృశ్యాన్ని తెలియజేసుకుందాం. ఒకానొక పట్టణ పరిసర ప్రాంతంలో ఏకాంతమైనటువంటి ప్రదేశం ఉంది. ఆ అంటే అది పట్టణానికి దగ్గరలో ఉన్నటువంటి ఏకాంత ప్రదేశం ఉన్నది. ఆ ఏకాంత ప్రదేశంలో ఒక చక్కగా ఒక పర్ణ కుటీరాన్ని నిర్మించుకొని ఒక సాధు పొంగువుడు అందులో ధ్యానము, జపము మొదలైనటువంటివి ఆయన అనుష్ఠాన విధులన్నీ కూడా దానిలో సలుపుకుంటూ ఉన్నాడు. పట్టణంలో ఉన్నటువంటి పరమాత్మపై కోరిక ఉన్నటువంటి జ్ఞానాన్ని ఆశించేటువంటి వారు, పరమాత్మతత్వాన్ని గురించి తెలుసుకోవాలి అని జిజ్ఞాసువులైనటువంటి భక్తులు కొందరు అప్పుడప్పుడు కూడా ఆ పర్ణకుటీరం ఏర్పాటు చేసుకొని ఆ పట్టణానికి ప్రక్కనే సమీపంలోనే ఉన్నటువంటి ఆయన యొక్క ఆశ్రమానికి వెళ్ళేవాళ్ళు. వెళ్ళి ఆధ్యాత్మిక క్షేత్రమున తమకు కలిగినటువంటి సందేహాలన్నింటినీ కూడా ప్రశ్నల రూపంలో ఆయనకి తెలియజేసేవారు. ఆయన దానిని జ్ఞాన రూపంలో ఇచ్చేటువంటి సమాధానాల ద్వారా నివారిస్తూ ఉండేవారు.
ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. అయితే అనుభవజ్ఞుడైనటువంటి వాడు ఆ పర్ణకుటీరంలో నివసించేటువంటి ఆ తపస్వికుడు. అయితే తమ దర్శనానికి వస్తూ ఉన్నటువంటి మోక్షము చెందాలి, పరమాత్మ తత్వాన్ని తెలుసుకోవాలి, జ్ఞాన మార్గంలో పయనించాలి అనుకునేటువంటి ముముక్షువులందరికీ కూడా చక్కని ప్రబోధాన్ని చే గావిస్తూ పరమార్థం యొక్క పదమున ఆ పారమార్థిక మార్గంలో వారికి ఎంతో సహాయకారిగా ఉంటూ ఉన్నాడు ఆ కుటీరంలో తపస్సు ధ్యానము చేసేటువంటి మునీశ్వరుడు. ప్రతిదినము కూడా మధ్యాహ్న సమయంలో ఏం చేసేవాడు ఆ సాధువు అంటే పట్టణానికి వెళ్ళేవాడు, నడిచి భిక్షాటనం చేసుకొని వచ్చేవాడు. ఆ ప్రసాదాన్ని ఆశ్రమానికి తీసుకొని వచ్చి ఏ భిక్షలో ఏదైతే దొరికిందో ఆ పదార్థాన్ని ఆశ్రమానికి తిరిగి వచ్చిన తర్వాత ఇకప్పుడు దానిని భుజించేవాడు. ఈ ప్రకారంగానే భిక్షాటనానికి ప్రతి నిత్యము ఊరిలోకి వెళుతూ వస్తూ ఉంటూ ఉండేవాడు. ఆ ఊరిలోకి పోతూ ఉండడం వల్ల తన ఆశ్రమానికి వచ్చి పోయేటువంటి వారితో మాటలాడటం కూడా జరుగుతూ ఉండడం వల్ల ఆ జనుల యొక్క మనస్తత్వం కూడా అతనికి చక్కగా అర్థమైంది. ప్రతి ఒక్కరూ కూడా దైవ దర్శనం చేసుకోవాలి, జన్మ సాఫల్యాన్ని పొందాలి అనే కుతూహలం కలిగి ఉన్నప్పటికీ కూడా దైవ దర్శనానికి కావలసినటువంటి సాధన సంపత్తిని మాత్రం కలిగి ఉండడం లేదు. ప్రతి ఒక్కరికి ఉన్నది. వారి యొక్క మాటలతో ఆయన భిక్షాటనకు వచ్చేపోయేటువంటి దారిలో ఉండేటువంటి జనులతో మాట్లాడి వారి యొక్క ఆంతరంగికం అర్థం చేసుకున్నప్పుడు ప్రతి ఒక్కరూ దైవాన్ని దర్శించాలనే కోరికనే వెల్లడి చేసేవాళ్ళు. తమ యొక్క జన్మను సాఫల్యం చేసుకోవాలనే ఉత్సాహం కలిగి ఉండేవారు. కానీ ఆ దైవ దర్శనం కావాలి అంటే దానికి కావలసినటువంటి ఈ సాధనలు ఉంటాయి కదా, ఏది సత్యమైన పరమాత్మతత్వాన్ని తెలిసి ఉండటం, ఈ విషయ సంబంధమైన విషయాదుల పట్ల విరక్తి కలిగి ఉండడం, శమము దమము ఇంద్రియాలను నిగ్రహించి ఉండి ఆ పరమాత్మ తత్వాన్ని పొందాలి, మోక్షము చెందాలి అనేటువంటి ముముక్షువు అయి ఉండడం అనేటువంటి ఈ సాధనలను ఆయన కలిగి ఉండలేదు. ఎవరు ఆ జనులు అలా కలిగి ఉండకుండా కేవలం తమ యొక్క జన్మను సఫలత చేసుకోవాలి అని మాత్రమే అనిపించేది. అలా దైవ దర్శనానికి కావలసినటువంటి సాధన సంపత్తిని కలిగి ఉండకుండా అజాగ్రత్త వహించి ఉండడం అనేటువంటిది అతడు గమనించాడు. ప్రతి ఒక్కరికి మరి మోక్షము చెందాలనే కోరిక ఉంది, దైవ దర్శనము చేయాలనే కోరిక ఉన్నది. కానీ దానికి కావలసినటువంటి అనుష్ఠాన మార్గాలు మాత్రం వాళ్ళు అనుసరించడం లేదు. ఇంకా కూడా మరి అజాగ్రత్త వహించి ఉంటున్నారు, ఎటువంటి సాధన కూడా సమకూర్చుకోవడం లేదు. చెప్పడం మాత్రం మంచి మంచిగా గొప్ప గొప్పగా పరమాత్మ తత్వాన్ని పొందాలి, జన్మ సార్థకం చేసుకోవాలనే కోరుతూ ఉన్న విషయం ఆయనకి తెలియవచ్చింది.
ఆయన గమనించాడు, ఎటువంటి సాధనలు లేవు, అజాగ్రత్తతో కూడి ఉన్నారు, ప్రాపంచిక సంబంధమైన విషయాల పట్లే వారు తిరిగి ఉన్నారు అనేటువంటి విషయాన్ని ఆ మునీశ్వరుడు, ఆ సాధువు గమనించాడు. ఇంకా కూడా పాపభూయిష్టమైనటువంటి పాపాలతో నిండిపోయినటువంటి మనసు కలిగి ఉండి దానిని పునీతం చేసుకోవాలి, ఆ చేసుకోవడానికి సంబంధించినటువంటి ప్రయత్నం కూడా చేయకుండా దేవుణ్ణి, దైవాన్ని అమాంతంగా సందర్శించాలి అని వారు ఉబలాట పడుతూ ఉన్నట్లుగా అతడు గుర్తించాడు సాధువు. గుర్తించి ఇక చిత్తము నిష్కల్మషమై ఉండాలి, పాపరహితమై ఉన్నప్పుడు మాత్రమే కదా భగవంతుడు గోచరిస్తాడు. ఈ ఇటువంటి సత్యాన్ని, ఇది పరమసత్యము. ఏంటి? మాలిన్యరహితమై ఉండాలి, పాపాలు నశించిపోయి ఉన్నప్పుడు మాత్రమే భగవంతుడు కనబడతాడు. ఈ సత్యాన్ని వారికి తెలిసేలాగా చేయడం కోసం ఆయన ఒక ఉపాయాన్ని వెతకసాగాడు. ఒకనాడు ఆ సాధువు గారు పట్టణానికి వెళ్ళారు. అంటే ఆయన భిక్ష చేసుకుంటూ వెళ్తుంటారు కదా. ఒక శ్రీమంతునికి తన కోరికను తెలియజేశాడు. దానిని కార్యరూపంలో పెట్టడానికి అతని యొక్క సహకారాన్ని కూడా అభ్యర్థించాడు. ఎవరు? ఋషి. ఋషి కాదు, అదే సాధువు. శ్రీమంతుడు ఆ విషయంలో తనకు చేతనైనటువంటి సహాయమంతా కూడా చేస్తాను అని సాధు పొంగవునితోటి చెప్పాడు. సరే, శ్రీమంతునికి ఆ నగరంలో ఒక దివ్యమైన విశాలమైన భవనం ఉన్నది. దాంట్లో ప్రత్తి పండించినటువంటి బేళ్ళు, మరి ఇంకా కూడా అటువంటి అన్నీ కూడా ప్రత్తికి సంబంధించినటువంటి మొదలైన వ్యాపార వస్తువులన్నీ కూడా నిల్వ చేసుకోవడం కోసం అతడు ఆ విశాలమైనటువంటి భవనాన్ని దానికోసం ఉపయోగిస్తూ ఉండేవాడు. అప్పుడు ఆ సాధువు గారు కలిసినప్పుడు అది ఖాళీగా ఉండి ఉండడాన్ని సాధువు గారు గమనించారు. ఒక నెల రోజులు పూజలు, జపాలు, హోమాదులు దాని యందే జరపడం కోసం దానిని తనకు ఒప్పజెప్పేలాగా కోరాడు. ఆ సాధువు అలా కోరినందుకు శ్రీమంతుడు కూడా ఇవ్వడానికి అంగీకరించాడు. వెంటనే ఒక శుభముహూర్తంలో సాధువు గారు ఏం చేశారంటే ఆ భవనమునందు పూజలు, జపాలు, హోమాదులు ప్రారంభం చేశాడు. తలుపులన్నీ కూడా మూసివేశాడు. పెద్దగా మంత్రాలను ఉచ్చరిస్తూ ఉన్నాడు. అప్పుడప్పుడు కూడా స్వాహా అని పలుకుచూ అగ్నిహోత్రంలో ఆహూతులు వేస్తూ ఉన్నాడు. దాదాపుగా ఒక నెల రోజులు కర్మకాండ సంబంధమైన ఏవేవో క్రతువులను ఆ సువిశాల భవనంలో నిర్వహణ చేశాడు. ఇక మాసం యొక్క చివరి రోజు, అంటే నెల చివరి దాకా వచ్చేసింది. నెల రోజులకు చివర ఆ శ్రీమంతుని యొక్క ద్రవ్య సహాయము చేత అతడు ఒక కరపత్రాన్ని, అదే పాంప్లెట్స్ అంటారు కదా, ఆ కరపత్రాన్ని ఒక అచ్చు వేయించాడు సాధువు. వేల కొలది ప్రతులను ఆ పట్టణమందు ఆ పరిసర గ్రామాల యందు కూడా జనులందరికీ కూడా అందరికీ అందేలాగా పంచిపెట్టించాడు. ఆ కరపత్రంలో ఏమని తెలుపబడుతోంది అంటే, ఈ నెల ముప్పై ఒకటవ తేదీ రాత్రి ఎనిమిది గంటలకు ఈ పట్టణమునందు నెల రోజుల నుండి కూడా మరి విరామం లేకుండా నిర్విరామంగా జపాలు, తపాలు, పూజలు, హోమాలు జరుపబడినవి కదా. ఈ జరుపబడినటువంటి భవనమునందు దేవుడు ప్రత్యక్షం కాగలుగుతాడు. కాబట్టి దేవుణ్ణి చూడదలిచినటువంటి వారందరూ కూడా సరి అయిన వేళకు వచ్చి దైవ దర్శనం చేసుకొని కృతార్థులు అవ్వండి అని రాసి ఉంది. ఆ వాక్యాలను చదువుకున్నటువంటి వారంతా కూడా భగవద్ దర్శన భాగ్యం తమకు తప్పకుండా లభిస్తుంది అని సంతోషమైనటువంటి అంతరంగులే ఆనంద డోలికలలో ఊగులాడుతూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఆ మంచి దినం వస్తుందా అని జనులందరూ కూడా వేచి ఉన్నారు. సాధువు గారు ఏం చేశారంటే ఆ భవనమునందు పూజలు, హోమాదులు మొదలైనటువంటివన్నీ కూడా రోజులు తరబడి చేశారు కదా. అలా చేసినందువలన కరపత్రంలోని దైవ దర్శన సంబంధమైన వాక్యాల మీద ప్రజలకు గట్టి నమ్మకం ఏర్పడింది. చివరకు ఆ పేపర్లో ప్రకటించబడినటువంటి రోజు రానే వచ్చింది. సాయంత్రం అయ్యేసరికి దూర దూర ప్రాంతాల నుండి కూడా జనులు తండోపతండాలుగా వచ్చారు. ఆ పట్టణానికి చేరసాగారు. వారి వారికి అనుకూలపడినటువంటి వాహనాల మీద వేలాది జనులు ఆ భవన సమీపానికి వచ్చేశారు. వస్తూనే ఉన్నారు. భవనమంతా కూడా మోక్షము చెందాలి అనేటువంటి ముముక్షువుల చేత, జ్ఞానాన్ని ఆర్జించేటువంటి జిజ్ఞాసువుల చేత, దైవం దైవాన్ని దర్శించాలి అనే కోరిక కలిగిన వారి చేత క్రిక్కిరిసిపోయింది. సరిగ్గా రాత్రి ఎనిమిది గంటలైంది. సాధువు గారు ప్రకటించిన దానిని బట్టి సరిగ్గా ఆ సమయానికి అందరికీ దేవుడు కనిపించాలి కదా. కానీ అలా కనిపించడం లేదు. అరగంట దాటింది, కనబడలా. గంట దాటింది, కనబడలా. కానీ దైవ దర్శనం ఎవ్వరికీ కూడా కాలేదు. సాధువు గారితో, అయ్యా దేవుడు ఇంకా కనిపించలేదేమి అని ప్రశ్నించారు కొంతమంది. ఆ మహనీయుడు అప్పుడు ఉన్నతమైన గొప్పదైన స్వరంతో అక్కడ కూర్చొని ఉన్న జనానీకాన్ని అందరినీ ఉద్దేశించి ఇలా చెప్పాడు. ఓ మహాజనులారా, దేవుడు తప్పకుండా కనిపిస్తాడు. ఎందుకంటే నేను ప్రకటించిన దానిలో ఏమాత్రమూ కూడా అసత్యం లేదు. అయితే పాపం లేని వారికి మాత్రమే దేవుడు కనిపిస్తాడు.
కాబట్టి మీ యొక్క హృదయాలను ఒకంత పరిశోధించి చూసుకోండి. ఏ కొద్దిపాటి పాప పంకిలము పాపము అనే బురద గనక మీ హృదయమునందు ఉన్నప్పటికీ అది దైవ దర్శనానికి అడ్డుగా ఉంటుంది, దర్శించనివ్వదు. ఆ వాక్యాలను వినగానే ప్రతి వారు కూడా తమ తమ చిత్తాలను సంశోధించి చూసుకున్నారు. పాపరహితమైనటువంటి స్థితి ఏ ఒక్కరికి కూడా కనబడలా. ఏదో ఒక పాప భూయిష్టమైనటువంటి కార్యం ఉండనే ఉన్నది. తమ తమ దోషాలను తామే లోలోన వగచుచు అక్కడ చేరిన వారందరూ కూడా మెల్లగా ఒక్కరొక్కరే వెనక్కు తిరిగి వెళ్ళడం ప్రారంభించారు. మనస్సు అనేటువంటిది పాపముతో నిండిపోయి ఉన్నప్పుడు, పాపభూయిష్టంగా ఉన్నంత వరకు కూడా మంచి చరిత్ర, మంచి మార్గము అవలంబనము లేనంత వరకు కూడా, అంటే సచ్చరిత్ర సన్మార్గావలంబనము లేనంత వరకు కూడా దైవ దర్శనము దుర్లభము అనేటువంటి సత్యాన్ని ప్రజలు గుర్తెరిగారు. ఆ రోజు నుండి కూడా సాధు మహాత్ముని యొక్క మాటల మీద అచంచలమైన తరగని నమ్మకం కలిగిన వారయ్యారు. పాపకార్యాలను వదిలివేశారు. పవిత్రమైనటువంటి ఆచరణే కలిగిన వారయ్యారు. అంటే అప్పటి నుండి కూడా ఇక దైవము పట్ల అచంచలమైనటువంటి భక్తి కలిగిన వారే శ్రద్ధ ఆసక్తితో కూడి పాపకార్యాలను పూర్తిగా వదిలివేసి పవిత్రమైనటువంటి ఆచరణనే చేస్తూ ఉన్నవారయ్యారు. అంటే ఇక్కడ మనం అపవిత్రమైనటువంటి హృదయంతో ఎవరైనా సరే దైవాన్ని చూడగలుగుతారా? చూడలేరు కదా. దైవ దర్శనం కోసం ఏముండాలి అంటే ఏ కలంకము లేనటువంటి చిత్తము కావాలి, దోషరాహిత్యమైనటువంటి మనస్సు ఉండాలి. అది మాత్రమే అత్యంత అవసరం. ఎలాగంటే కాబట్టే జనులు పవిత్రమైనటువంటి ఆచరణ కలిగిన వారే తమ తమ చిత్తముల యందలి దోషాలను కానీ పాపాలను కానీ వీటన్నింటినీ దూరం చేసుకోవాలి. అది ఎలా దూరం అవుతుంది అంటే పుణ్యాన్ని సముపార్జించుకోవడం ద్వారా పాపాలను దోషాలను దూరం చేసుకోవచ్చు. దాని ఫలితంగానే దైవ సాక్షాత్కారాన్ని పొందాలి, జీవితాన్ని చరితార్థం చేసుకోవాలి అని భగవానుడు తెలియజేస్తూ, అంటే ఇప్పుడు మాకు కొంతమంది ఏమడుగుతూ ఉంటారు, మాకు భగవంతుని యొక్క తత్వం తెలియడం లేదే అన్నప్పుడు, అలా అడిగినప్పుడు భగవతత్వం తెలియాలి అంటే దైవమునందే ఆసక్తి కలిగి ఉండేటువంటి చిత్తము కలిగి ఉండాలి, దైవాన్ని ఆశ్రయించి ఉండాలి. దైవము తప్ప ఇతరమైనటువంటి ప్రాపంచిక సంబంధమైన శబ్దాది విషయాలను పూర్తి స్థాయిలో వదిలివేయాలి. ధ్యానము మొదలైనటువంటి యోగాలను పరబ్రహ్మస్థానమునందు స్థిరపడేటట్లుగా జీవుడు బ్రహ్మమునందు ఐక్యమయ్యేటువంటి యోగాలను ఆ ఐక్యం అవ్వడానికి కావలసినటువంటి అర్హతను సాధించుకునేటువంటి ధ్యానము మొదలైనటువంటి యోగాలను అభ్యాసం చేయాలి. ఇలా అభ్యసించడం ద్వారా యోగ్యతలు అనేవి, అర్హత అనేది కలుగుతుంది. ఆ యోగ్యతలు కలిగినటువంటి వానికి మాత్రమే దైవ విజ్ఞానము, దైవం యొక్క అనుభూతి అంటే దైవాన్ని గురించి పూర్తిగా అనుభవ సిద్ధిని పొందుతాడు. దైవానుభూతి, దైవాన్ని ఏ విధంగా అనుభూతి చెందుతాడు అనేది కూడా ఇక్కడ తెలియజేస్తూ ఉంటుంది. భగవంతుణ్ణి సంపూర్ణంగా కూడా సంశయం లేకుండా తెలుసుకోవాలి అంటే కావలసినటువంటి యోగ్యతలు ఏమని చెప్పారు అంటే భగవంతుని యందే మనసు ఆసక్తమై ఉండాలి. అంతేకాదు భగవంతుణ్ణే ఆశ్రయించాలి. ఇంకా యోగాభ్యాసము, ధ్యానము మొదలైనటువంటి యోగాభ్యాసాలను కూడా అనుసరించాలి అని చెబుతూ, అంతేకాదు జ్ఞానం తేహం సవిజ్ఞానమిదం వక్ష్యామ్యశేషతః యజ్ఞాత్వా నేహ భూయోన్యాజ్ఞాతవ్యమవశిష్యతే. దేనిని తెలుసుకున్నట్లయితే ఈ మరలా కూడా ఈ ప్రపంచమును తెలుసుకోదగినది మరి ఒకటి మిగిలి ఉండదు. అది అనుభవ సహితమైనటువంటి జ్ఞానమును సంపూర్ణంగా నేను నీకు తెలియజేస్తాను అర్జున. అర్జునునికైనా తెలియజేసేది అర్జునుని మిషతో సర్వ జ్ఞానం, జ్ఞానాసక్తి కలిగినటువంటి వారికి కూడా భగవానుడు నేరులో తెలియజేస్తూ ఉన్నాడు కదా. అంటే దేనిని తెలుసుకుంటే మరలా కూడా మరొకటి తెలుసుకోవలసినది ఉండదు. అది ఎక్కడున్నది? అధిష్టాన వస్తువు పతాక స్థాయిలో ఉన్నది. దానికి మరి సమానమైనది కానీ రెండవది కానీ లేదు. ఇక అది ఒక్కటే సర్వవ్యాపకమై ఉన్నటువంటిది. సర్వము కూడా తనకు తానే తానే అయ్యి సర్వము వ్యాపించి ఉన్నది. అందుకే మనం ఆ సర్వవ్యాపకమైన శాశ్వతమైన ఏకరసమాత్రమైనటువంటి దేనిని తెలుసుకున్నట్లయితే మరలా కూడా ఈ ప్రపంచంలో ఈ పాంచభౌతిక దేహాన్ని ఆసరా చేసుకుని, ఈ యొక్క ఆసరా అంటే శరీరం తొలగిందా దాని సంబంధమైనటువంటి జ్ఞానం అనేటువంటిది మరి వేరొక శరీరంలో వాసనగా మారి ఆ శరీరానికి అది సంక్రమిస్తుంది. అయితే ఈ శరీరం పోతే ఎటువంటి శరీరాన్ని ధరిస్తామో తెలియదు కాబట్టి ఈ శరీరం భూపతనం కాకమునిపే మనం జాగ్రత్త పడాలి. ఆ జాగ్రత్త ఏ విధంగా మనం దేనిని తెలుసుకుంటే మళ్ళీ కూడా ఈ పంచభౌతిక నిర్మితమైనటువంటి ఇంద్రియ సంఘాతమైన దేహము అనేది ఉత్పన్నం కాకుండా ఉంటుందో, అక్కడ ఉత్పన్నము కాలేదు అంటే పతనము కూడా లేదు. ఉత్పన్న పతనాలకు ఆవలి తీరమైనటువంటి ఏ యొక్క పరమాత్మ స్థానమైతే ఉంటుందో అదే తప్ప మరొకటి ఉండదు. అందుకే దేనిని తెలుసుకుంటే మరలా కూడా ఈ ప్రపంచంలో తెలుసుకోదగింది మరొకటి లేనే లేదు, అసలు మిగిలి ఉండదు. ఎందుకు? అల్టిమేటం అదే చిట్ట చివరిది, అదే తుట్టతుదది. కాబట్టి ఇక అంతకు మించి ఆ పైన ఏమీ లేదు. ఆ పైన ఏమున్నది అంటే అదే ఉన్నది, దాని కింద ఏమున్నది అదే ఉన్నది. అదేమిటి? పరమాత్మ సత్యము అనేటువంటిది. అటువంటి అనుభవంతో కూడినటువంటి జ్ఞానాన్ని సంపూర్ణంగా నేను నీకు తెలియజేస్తాను. అంటే భక్తుని మీద భగవంతునికి అటువంటి అవ్యాజమైనటువంటి కరుణ ఉన్నదో అదే కదా మనకి తెలియజేస్తూ ఉన్నది. పరమాత్మకు ఈ యొక్క ప్రజల పట్ల, ఈ జీవుల పట్ల మరి అర్జునుని మాత్రమే కారణముగా చేసుకొని మనందరికీ కూడా మనందరిపైన ఎటువంటిది అంటే అవ్యాజమైనటువంటి కరుణ మనందరిపై కూడా చూపిస్తూ ఉన్నారు. అది ఇంకా భక్తునిపై ఇంకా అది అవిరామంగా వర్షిస్తూనే ఉంటుంది అని. అయితే భక్తుడైనటువంటి అర్జునుడుకు భగవానుడు ఏమని చెప్తూ ఉన్నారు అంటే విజ్ఞాన సహితముగా ఆచరణతో కూడుకొని అనుభవ సిద్ధిని పొందితే ఎటువంటి జ్ఞానం అయితే ఉంటుందో ఆ ప్రకారంగా ఉపదేశిస్తూ ఉన్నారు. ఎలాగా అంటే ప్రపంచము ప్రపంచమునందు అనేకమైనటువంటి విద్యలు ఉన్నవి కదా, ఇంకా అరవై నాలుగు కళలు ఉన్నవి కదా. కానీ వాటిలో ఎన్నిటినీ తెలుసుకున్నా కూడా విద్య అనేటువంటిది సంపూర్ణం కాదు, ఇంకా కొంత మిగిలే ఉంటుంది. దీనికి మించి, దానికి మించి, ఇంకొక దానికి మించి, మరొక దానికి మించి అని. కానీ భగవంతుని గురించినటువంటి జ్ఞానము అనుభవపూర్వకంగా కనుక పొందినట్లయితే సమస్తము కూడా తెలుసుకున్నట్లే అవుతుంది కదా. అప్పుడు ఇంకా తెలియదగినది ఏది మిగిలి ఉండదు అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్త జనావని బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.